Welcome to BHAAVATH MEDIA. The National Drugs Awareness Day భాగంగా మేడిపల్లి Ci గోవిందరెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ సందర్భంగా Ci గోవిందరెడ్డి మాట్లాడుతూ, మత్తు జోలికి వెళ్ళకండి, అది మిమ్మల్ని మింగేస్తుంది. ఈ అలవాటు మీ భవిష్యత్తును చిదిమేస్తుంది. మత్తును పీల్చి ఏం సాధిస్తారో ఆలోచించుకోండి. అదే లక్ష్యం పెట్టుకొని చదవండి. మీరు అనుకున్నది సాధించుకోండి. బాధ్యత గల పౌరుడిగా గుర్తింపు పొందండి. మీ తల్లిదండ్రులను సంతోషపెట్టండి. మిమ్మల్ని మీరు ఆనందంలో పెట్టుకోండి. మీరు ఒకరిని చూసి ఒకరు చెడు అలవాటు పడడం మంచిది కాదు. మిమ్మల్ని చూసి చెడ్డదారిలో ప్రయాణిస్తున్న వారు కూడా మారేలా జీవించాలి. సినిమాలు, వెబ్ సిరీస్, సోషల్ మీడియాలోని చెడుదారిని పట్టించే కంటెంట్లకు ఆకర్షితులు కాకండి. అవన్నీ సృష్టించినవే, వాస్తవంలో అవి జరగవు. అలా చేస్తే చట్టానికి మీరు దొరికిపోవడం ఖాయం. స్నేహితులు చాలా చెప్తారు, అన్నింటినీ మీరు నమ్మేయొద్దు. వాటిని విశ్లేషించుకోండి. మీరు తెలివంతులా, మీ స్నేహితులు తెలివంతులా థింక్ చేయండి. మీరు ఇతరుల మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. మీకు మీరే ప్రశ్నించుకోండి, మీకే జవాబు దొరుకుతుంది. అంతేగాని ఒకడు అది చేస్తున్నాడని నేను కూడా అదే చేస్తానంటే అది మీ వైఫల్యమే అవుతుంది. మత్తుకు అలవాటు పడుతున్న చాలామంది యువత కూడా వారు దమ్ కొట్టి ఏదో సాధించామని ఫీల్ అవుతుంటారు. అలా ఎన్ని రోజులు దమ్ దమ్ములు కొట్టి మత్తుకు బానిసైతే డిగ్రీలు వస్తాయా, ఉద్యోగాలు వస్తాయా, లేదా డబ్బులు వస్తాయా? ఏవి రావు. అలా మత్తులో ఇరుక్కుపోయిన వారికి చట్టపరమైన కేసులు, జైలు, ఇంకా ఆర్థిక కష్టాలు తప్ప మరేమీ దక్కదు. ఎప్పుడు టెన్షన్ టెన్షన్తో జీవించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు జరుగుతుంది కూడా అదే. ఇలా చాలామంది యువత, విద్యార్థులు చెడు వ్యసనాలకు ఆకర్షితులై జైలు పాలు, గంజాయి, డ్రగ్స్ సరఫరాదారులుగా పోలీసు రికార్డులోకి ఎక్కుతున్నారు.
We realize that drug abuse is increase in our increasing in our country,
We realize that drug abuse is increasing in our country,
especially among the youth and this matter of concern.
especially among youth, And this matter of concern.
We pledge that we will cooperate in stopping the drug abuse.
We pledge that we will cooperate in stopping the drug abuse.
We promise that we will not consume any harmful or illegal drugs in any way, for any purpose.
We promise that we will not consume any harmful or illegal drugs in any way, For any purpose.
We create awareness
We create awareness
about the ill effect
about the ill effect of drug abuse by encouraging every person, especially the youth, so that the youth of the India
of drug abuse by encouraging every person, especially the youth, so that the youth of the India can live long, live
can long, long
can live uh, drug free,
can live drug free,
and they can become creative
and they can become creative
and important member of the society.
And the important member of the society.
Today we pledge that We will stay away from drugs and live a healthy life.
Today we pledge that We will stay away from drugs and Live a healthy life.
అంతే.
Thank you, thank you one all. Thank you once again to all the managements of Narayana, Sri Narayana, Omega and Vision. Me college అందరికీ, ముఖ్యంగా మీ స్టూడెంట్స్ ఎండలో నడిచి కోఆపరేట్ చేశారు.